హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం చరిత్ర, ప్రాముఖ్యత, రెండు వేల ఇరవై నాలుగు థీమ్ గురించి చెబుతున్నాను. భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం. భారతదేశం తన స్వాతంత్ర్య దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆగష్టు పదిహేనున జరుపుకుంటుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగష్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుండి భారతదేశం స్వాతంత్ర్యం పొందింది. ఇది భారతదేశంలో ఒక ప్రధానమైన జాతీయ దినోత్సవం. ఇప్పుడు భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవ చరిత్ర గురించి తెలుసుకుందాము. చరిత్ర. స్వాతంత్ర్య ఉద్యమం. భారతదేశం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో రెండు వందల సంవత్సరాలకు పైగా కాలం ఉండి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిష్ కిరీట ఆధీనంలో ఉండింది. స్వాతంత్ర్యం కోసం భారత ప్రజలు వివిధ మార్గాలలో పోరాటం చేశారు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి నాయకుల నేతృత్వంలో స్వాతంత్ర్య ఉద్యమం కొనసాగింది. స్వాతంత్ర్యం పొందడం. బ్రిటిష్ పాలన నుండి భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగష్టు పదిహేను. ఆ రోజున భారతదేశం రెండు స్వతంత్ర దేశాలుగా విడిపోయింది, భారత్ మరియు పాకిస్తాన్. మొదటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఢిల్లీలోని ఎర్రకోట మీద త్రివర్ణ పతాకం ఎగురవేశారు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. ఇప్పుడు భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం రోజున జరుపుకునే ఉత్సవాల గురించి తెలుసుకుందాము. ధ్వజారోహణం. ప్రధాన మంత్రి ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ పతాకం ఎగురవేస్తారు. ఈ కార్యక్రమంలో పలు రకాల సాంస్కృతిక ప్రదర్శనలు, పారేడ్ మరియు ప్రసంగాలు ఉంటాయి. సాంస్కృతిక ప్రదర్శనలు. పాఠశాలలు, కాలేజీలు మరియు వివిధ సంస్థలలో వివిధ రకాల సాంస్కృతిక ప్రదర్శనలు, నాటకాలు మరియు పాటల కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాజకీయ ప్రసంగాలు. ఈ సందర్భంగా ప్రధాని, రాష్ట్రపతి మరియు వివిధ నాయకులు ప్రసంగాలు చేస్తారు. దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతారు మరియు దేశం యొక్క ప్రగతిని, సవాళ్లను వివరించే ప్రసంగాలు ఉంటాయి. ఇప్పుడు భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఒకటి జాతీయత. ఈ దినం భారతదేశ ప్రజలందరికీ జాతీయత మరియు ఐక్యతను గుర్తుచేస్తుంది. దేశం కోసం పోరాడిన సమరయోధులను స్మరించుకునే దినం ఇది.
రెండు స్వాతంత్ర్యం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు స్వాతంత్ర్య దినోత్సవం గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు స్వాతంత్ర్య దినోత్సవం. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం డెబ్బై ఏడో స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకోనుంది. ప్రతి సంవత్సరం ఈ దినానికి ఒక ప్రత్యేకమైన థీమ్ నిర్ణయించబడుతుంది. అది దేశ ప్రజలను ప్రేరేపించడానికి మరియు భారతదేశం ఎదగడానికి దారి చూపడానికి ఉద్దేశించబడింది. ఇప్పుడు భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు థీమ్ గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు థీమ్. భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు థీమ్ వికసిత్ భారత్ గా ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం డెబ్బై ఏడో స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని భారతదేశ యువత మరియు ప్రజలలో దేశభక్తి భావాన్ని పెంపొందించడానికి వివిధ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. వీటిలో దేశవ్యాప్తంగా క్విజ్ పోటీలు, రీల్ మేకింగ్ పోటీలు, దేశభక్తి వేషధారణ పోటీలు, పెయింటింగ్ పోటీలు మరియు వ్యాస రచన పోటీలు ఉంటాయి. ఈ కార్యక్రమాల ద్వారా భారతదేశ సంపదను, స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర్య ఆత్మను వేడుకగా జరుపుకోవాలని ఉద్దేశించబడింది.